చెప్పండి మా పోయినా ఉపయోగం సచివాలయం అయినా కంప్లైంట్ చేయండి లేకపోతే వదరాలెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆఫీస్ ఉంది ఆయన ఎప్పుడు ఆఫీస్ కొన్నాడో ఆఫీస్ కై

கம்ப் அத்தி ஆண்டு ಸರಿ <tastem Elegan. kritic thrust> <point of terror Armen>

घणे <laughs>

కూడా చెత్తాధారణంతో నిండిపోయి ఉన్నాయి చూ చూ చూస్తాను తిరిగే వాళ్ళకి మాకే సిగ్గేస్తుందండి అంటే కొత్త కాలంలో దొంగలు ఉండే కాలంలో పరిశుభ్రం చేసేదానికి మరి మన షాప్ ఏం చెప్తున్నారు మాకు అయితే కానీ చాలా ఇక్కడ తిరిగేదానికి చాలా ఇబ్బందిగా ఉంది మాకు మాట్లాడేదానికి కూడా ప్రజలతో కాలం కాలం చూస్తే మాకే అసహ్యత ఉంది చూడండి గంగపేట ఇప్పుడు మీకు ఫోటోలు కూడా పెడతాం చూడండి మీకు వాట్సాప్ లో పెట్టిస్తాం చూడండి ముప్పై తొమ్మిదో వార్డు మొత్తం అంతా కాలంలో అంతా డట్టిగా ఉన్నాయి కాలంలో ఉండే కాలంలో పరిశుభ్రంగా చేయిస్తున్నారు ఎవరు మనుషులు ఒకరు ఇద్దరు తక్కువ ఉండాలంటే హనుమాన్ నగర్ ఈ ప్రాంతము

సుపరిపాలలో తొలి అడుగులో భాగంగా ఈ రోజు ఆరో ఆరో రోజు ఇక్కడ ఈ ముప్పై తొమ్మిదో వాళ్ళు తిరుగుతున్నాము సంక్షేమ కార్యక్రమాలు అయితే ఈ చంద్రబాబు గవర్నమెంట్ లో బాగా అందుతున్నాయి కానీ రోడ్లు డ్రైన్లు లేవు అని అంటున్నారు గత ఐదేళ్లు ఈ అభివృద్ధిని విస్మరించి గత ప్రభుత్వం ఈ రోజు మా దృష్టికి ఎన్ని రోడ్లన్నీ డ్రైన్లు అయితేనేమి ఇవన్నీ కూడా ఇక్కడ కొంచెం ఇబ్బందులు అవపడుతున్నాయి ఆ గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క డెవలప్మెంట్ ప్రజలు పట్టణంలో జరిగినట్లు అవ్వలేదు వాళ్ళు ఏదో పేరు పేర్లు చెప్పుకుంటున్నారు కానీ ఎక్కడే కానీ మేము జరిగిన ముప్పై తొమ్మిది మొత్తం ఎక్కడ చూసినా డామేజే రోడ్లన్నీ డ్యామేజే కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రస్తుతం మేము వెంటనే ఇప్పుడు తో ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే ఈ రోడ్లు డ్రైన్లు కూడా అభివృద్ధి చేస్తాం ప్రజలు పట్టణం అంతా కూడా అభివృద్ధి చేసేదాన్ని కక్కడ కట్టుకొని మేము పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇస్తూ ఈ ప్రజలకు మేము ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ప్రజలు ఏ ఒక్కరు ఎక్కడ మాకు ఇది అందలేదు అనేది లేదు ఏదైనా ఒకటి రెండు కొంతమందికి కొత్తగా అప్లికేషన్లు పెట్టుకునే ఇవి పెన్షన్లు తప్ప అవి కూడా అవి కూడా వచ్చే రెండు మూడు నెలల కాలంలో అవి కూడా పెన్షన్లు కూడా పూర్తి చేస్తాం ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తాం పట్టణ వాసులకు కూడా మేము ఖచ్చితంగా మేము సేవ చేస్తామని చెప్పి హాయ్ హలో నేను మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ కి సబ్స్క్రైబ్ అవ్వండి